నేను మీ శ్రీకాంత్. వయ్యారిభామ మొక్క పార్థీనియం హిస్టరోఫోరస్ ప్లాంట్. ఒకటి. సాధారణ పేర్లు: వయ్యారిభామ, పార్థెనియం, గజర గడ్డి, Congress grass, carrot weed, Parthenium hysterophorus. శాస్త్రీయ వర్గీకరణ: రాజ్యం ప్లాంటే, వర్గం మ్యాగ్నోలియాప్సిడా, ఆర్డర్ ఆస్టరేల్స్, కుటుంబం అస్టరేసియాయ్, గోత్రం హెలియంథియాయ్, జాతి పార్థీనియం, ప్రజాతి పార్థీనియం హిస్టరోఫోరస్. జన్యుపరమైన వివరాలు: ఇది ఆస్టరేసియాయ్ కుటుంబానికి చెందిన ఒక ఆక్రమణశీల మొక్క. దీని విత్తనాలు వేగంగా వ్యాపించి మిగతా పంటలను నాశనం చేస్తాయి. రెండు. మొక్క లక్షణాలు: ఇది ఒక ఆక్రమణశీలమైన ఇన్వేసివ్ మొక్క. పొడవుగా పెరిగే చిన్న తెల్లని పువ్వులు కలిగిన మొక్క. ఆకులు నురుగు ఆకారంలో ఉంటాయి, లేత ఆకుపచ్చ రంగులో ఉంటాయి. విత్తనాల ద్వారా త్వరగా వ్యాపిస్తుంది. మూడు. ఉద్గత ప్రాంతం: ఇది దక్షిణ అమెరికా, మెక్సికో ప్రాంతాలకు చెందిన మొక్క. ఇది అనేక దేశాల్లో వ్యాప్తి చెంది హానికరమైన మొక్కగా మారింది. నాలుగు. హానికర ప్రభావాలు: వ్యవసాయానికి, పంటలకు పోటీ ఇచ్చి దిగుబడిని తగ్గిస్తుంది. మానవ ఆరోగ్యానికి చర్మ అలర్జీలు, శ్వాస సంబంధిత సమస్యలు కలిగించవచ్చు. పశువుల ఆరోగ్యానికి ఈ మొక్కను తింటే పశువులకు విషపూరిత ప్రభావం కలుగుతుంది. ఇది వ్యవసాయ భూములను ఆక్రమించి పంటల దిగుబడిని తగ్గిస్తుంది. దీని నుండి ఉద్గతమయ్యే అలెర్గెన్స్ అలెర్జెన్స్ మానవ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. ఇది పశువులకు విషపూరితమైన మొక్క. ఐదు. నివారణ మరియు నియంత్రణ: భౌతికంగా పీకి పడేయడం, రసాయనిక మార్గాలు హెర్బిసైడ్స్ వాడటం, జీవ నియంత్రణ జైగోగ్రామ బైకోలరేటా అనే పురుగు వాడటం, రసాయనిక నియంత్రణ హెర్బిసైడ్స్ వాడటం, గ్లైఫోసేట్ రెండు నాలుగు డి వంటి రసాయనాలు. ఇది వ్యవసాయ మరియు పర్యావరణ పరంగా హానికరమైన మొక్కగా పరిగణించబడుతుంది. దీని నియంత్రణకు తగిన చర్యలు తీసుకోవడం అవసరం. ఈ మొక్క పెరిగే ప్రాంతాల్లో దాన్ని నియంత్రించడం చాలా అవసరం, ఎందుకంటే ఇది వ్యవసాయ భూములను మరియు ఆరోగ్యాన్ని దెబ్బతీసే అవకాశముంది.
Thank you for watching. Please subscribe.